Telegram app C E O Durov arrest ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఫ్రాన్స్ ఎయిర్పోర్ట్ లో దిగ్గానే పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. నేరపూరిత కార్యకలాపాల కోసం టెలిగ్రామ్ దుర్వినియోగం అవుతున్న దురోవ్ పట్టించుకోవడం లేదనే ఆరోపణలున్నాయి. ఈ నేపథ్యంలో దురోవ్ అరెస్టు వెనుక హనీ ట్రాప్ ఉందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రష్యా దేశస్థుడైన దురోవ్ ఎక్కువగానే యుఏఈలో ఉంటున్నారు. అక్కడ పరిచయమైన జూలీ వావిలోవా అనే మిస్టరీ మహిళపై హస్తం ఉందని తెలుస్తుంది.
ప్రస్తుతం సోషల్ మీడియాలో టెలిగ్రామ్ ఒక సంచలనం. కొద్ది రోజుల్లోనే ఈ యాప్కు ప్రపంచవ్యాప్తంగా విశేష ఆదరణ లభించింది. అయితే తాజాగా ఈ కంపెనీ సీఈఓ పావెల్ దురోవ్ను ఫ్రాన్స్ పోలీసులు అరెస్ట్ చేయడంపై అంతటా చర్చ జరుగుతోంది. నేరపూరిత కార్యకలాపాల కోసం టెలిగ్రామ్ను దుర్వినియోగం చేస్తున్నా అడ్డుకోవడం లేదనే అభియోగాలతో పావెల్ దురోవ్ను అరెస్ట్ చేశారు. ఈ అరెస్టు వెనుక ఇరవై నాలుగేళ్ల జూలీ వావిలోవా అనే మిస్టరీ మహిళ హస్తముందనే ప్రచారం జరుగుతోంది. గత కొన్నేళ్లుగా పావెల్ దురోవ్కు అత్యంత సన్నిహితంగా ఉంటున్న ఈ మహిళ నేపథ్యంపై అంతటా చర్చ జరుగుతోంది. పావెల్ దురోవ్ రష్యాలో పుట్టినప్పటికీ ఎక్కువగా దుబాయ్లోనే ఉంటున్నారు. ఆయనకు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, ఫ్రాన్స్ పౌరసత్వాలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలోనే దుబాయ్లో పావెల్ దురోవ్కు జూలీ వావిలోవా పరిచయమయ్యారు. వీరిద్దరూ కలిసి గతంలో చాలాసార్లు ప్రైవేట్ విమానంలో చాలా దేశాల టూర్లకు వెళ్ళొచ్చారు. ఆ ఫోటోలు, వీడియోలను జూలీ వావిలోవా ఎప్పటికప్పుడు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసేవారు. ఈ క్రమంలో వీరిద్దరూ గత శనివారం రోజు ప్రైవేట్ విమానంలో అజర్బైజాన్ నుంచి ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్కు బయలుదేరారు. ప్యారిస్లోని లే బోర్గెట్ విమానాశ్రయంలో విమానం ల్యాండ్ అయిన వెంటనే పోలీసులు చుట్టుముట్టి పావెల్ దురోవ్, జూలీ వావిలోవాలను అదుపులోకి తీసుకున్నారు. జూలీ వావిలోవా నిత్యం ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్గా ఉండేది. అందులో ఆమె ఏ దేశంలో పుట్టింది అనే సమాచారం తప్ప అన్ని వివరాలను ప్రస్తావించడం అనుమానాలకు తావిస్తోంది. ఆమె ఇజ్రాయెల్ గూఢచర్య సంస్థ మొసాద్ ఏజెంట్ అయి ఉండొచ్చని, టెలిగ్రామ్ సీఈఓపై హనీ ట్రాప్ కోసం మొసాద్ పంపి ఉండొచ్చని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తనకు ఇంగ్లీష్, రష్యన్, స్పానిష్, అరబిక్ భాషలు వస్తాయని ఇన్స్టాగ్రామ్ బయోలో జూలీ వావిలోవా ప్రస్తావించింది. టెలిగ్రామ్ సీఈఓ పావెల్ దురోవ్ను తమ దేశ పోలీసులు అరెస్ట్ చేయడాన్ని ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్ సమర్థించుకున్నారు. ఫ్రాన్స్ సోషల్ మీడియా చట్టాలను ఉల్లంఘిస్తూ టెలిగ్రామ్ కార్యకలాపాలను నిర్వహిస్తోందని ఆయన ఆరోపించారు. దీనికి సంబంధించి తమ దేశంలో ఇప్పటికే టెలిగ్రామ్పై విచారణలో ఉన్న కేసుల్లో భాగంగానే పావెల్ దురోవ్ను అరెస్ట్ చేశామని మెక్రాన్ స్పష్టం చేశారు. ఈ అరెస్టు వెనుక ఎలాంటి రాజకీయ కుట్ర లేదని తేల్చి చెప్పారు. భావ వ్యక్తీకరణ స్వేచ్ఛకు ఫ్రాన్స్ కట్టుబడి ఉంటుందని, ఇన్నోవేషన్, ఎంటర్ప్రెన్యూర్షిప్ను ఫ్రాన్స్ ప్రోత్సహిస్తూనే ఉంటుందని ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. టెలిగ్రామ్ సీఈఓ అరెస్టు వ్యవహారంలో చట్టం తన పని తాను చేసుకుపోతుందని, దీనిపై న్యాయమూర్తులే నిర్ణయం తీసుకుంటారని, మరెవరూ జోక్యం చేసుకోలేరని మెక్రాన్ తెలిపారు.
రష్యా, ఉక్రెయిన్, మాజీ సోవియట్ యూనియన్ దేశాలలో టెలిగ్రామ్ ఎక్కువగా ప్రాచుర్యం పొందింది. యూజర్ డేటాను ఇచ్చేందుకు దురోవ్ నిరాకరించడంతో రెండు వేల పద్దెనిమిదిలో ఈ యాప్ను రష్యాలో నిషేధించారు. కానీ ఈ బ్యాన్ను రెండు వేల ఇరవై ఒకటిలో రష్యా వెనక్కి తీసుకుంది. దురోవ్ తరచూ యూరోప్లో పర్యటిస్తుంటారు. తమ సంస్థ యూరోప్లోని నియమాలకు కట్టుబడి ఉందని, the digital services యాక్ట్ను కూడా అనుసరిస్తున్నామని టెలిగ్రామ్ పేర్కొంది. టెలిగ్రామ్ యాప్ ద్వారా డ్రగ్స్ సరఫరా, చైల్డ్ సెక్షువల్ కంటెంట్, చీటింగ్ వంటి నేరాలకు సంబంధించిన ఆరోపణలు వచ్చినప్పుడు వాటిపై దర్యాప్తు సంస్థలకు సహకరించడంలో యాప్ విఫలమైందన్న ఆరోపణలున్నాయి. మోడరేటర్లు చాలా తక్కువగా ఉన్నట్లు విచారణలో వెల్లడైంది. అయితే ఈ ఆరోపణలను టెలిగ్రామ్ కొట్టివేసింది. తమ సంస్థ విధానాలు నిబంధనలకు అనుగుణంగానే ఉన్నాయని, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతున్నామని టెలిగ్రామ్ తెలిపింది. ఒక యాప్ దుర్వినియోగం అవుతోందన్న కారణంతో దాని యజమానిని అరెస్ట్ చేయడం దారుణమని టెలిగ్రామ్ తెలిపింది. ఇప్పుడు ఎదురైన ఇబ్బందికి పరిష్కారం కనుక్కునే దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టామని తెలిపింది. ఇక దురోవ్ను కలిసేందుకు అవకాశం కల్పించాలంటూ ఫ్రాన్స్లోని రష్యన్ రాయబార కార్యాలయం కోరింది. దురోవ్ను అదుపులోకి తీసుకోవడానికి కారణాలేంటో ఫ్రెంచ్ అధికారులు తక్షణమే తెలపాలని, దురోవ్ హక్కులను పరిరక్షించేందుకు కాన్సులర్ యాక్సెస్ను కల్పించాలని రష్యా రాయబార కార్యాలయం కోరింది. ప్రస్తుత సమయంలో ఫ్రెంచ్ అధికారులు ఈ విషయంలో సహకరించడం లేదని దురోవ్ న్యాయవాదితో తాము సంప్రదింపులు జరుపుతున్నట్లు తెలిపింది. చాలామంది రష్యా అధికారులు దురోవ్ అరెస్ట్ను ఖండించారు. భావ ప్రకటన స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం విషయంలో పశ్చిమ దేశాలు ద్వంద్వ ప్రమాణాలను పాటిస్తున్నాయని విమర్శిస్తున్నారు. టెలిగ్రామ్ గ్రూపులలో రెండు లక్షల మంది వరకు సభ్యులుగా చేరవచ్చు. అయితే ఇలాంటి వెసులుబాట్ల వల్ల తప్పుడు సమాచారం కూడా వేగంగా వ్యాప్తి చెందుతుందనే విమర్శలున్నాయి. యూజర్లకు కుట్రపూరిత నేరాలు, ఉగ్రవాద సంబంధిత కంటెంట్ను షేర్ చేసుకునేందుకు ఇది వారధిగా మారుతుందనే ఆరోపణలున్నాయి. అయితే టెలిగ్రామ్ కొన్ని గ్రూపులను తొలగించింది. కానీ ఇతర సోషల్ మీడియా కంపెనీలు, మెసెంజర్ యాప్లతో పోలిస్తే తీవ్రవాద చట్ట వ్యతిరేక కంటెంట్ వ్యాప్తి చెందకుండా మోడరేట్ చేసే వ్యవస్థ టెలిగ్రామ్లో బలహీనంగా ఉందని సైబర్ సెక్యూరిటీ నిపుణులు చెబుతున్నారు.